నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చూశారు కదా పచ్చి పేడని ఎలా వాడచ్చు, మనం పచ్చి పేడని OWDC వేసుకుని ఎలా కలుపుకుని మనం వాడచ్చు అన్నదే మీకు వీడియోలో వివరించాను. అయితే ఇవాళ మనం జీవామృతం తయారు చేసుకుందామండి. ఇవాళ నేను కొలతలో జీవామృతం తయారు చేయటానికి 200 లీటర్లకే ఎంత వెయ్యాలి అన్నది ఒకటి. తర్వాత చిన్న చిన్న మిద్దె తోటలు ఉన్నవారు, నేనైతేనండి మా తోటకి నాకు 20 లీటర్ల జీవామృతం చాలండి. ఎందుకంటే ఇదే మనం రోజు వెయ్యం కదండి. ఇవాళ ఇది వేస్తే రేపొద్దున ఇంకోటి వేస్తాం. మొన్న పచ్చిపేడ నీళ్ళు వేసాను. తర్వాత మనం OWDCలో నీళ్ళైతే రెడీ చేసి ఉంచాం. అది 10 రోజుల వరకు వెయ్యనండి. ఇప్పుడు మన జీవామృతం అయితే 3 రోజుల్లో వెయ్యాలి. అందుకని పచ్చిపేడ వేసిన 4 రోజులకే నేను జీవామృతం వేస్తాను. ఆ తర్వాత మనీ ఒక 4 రోజులకి మనం OWDCతో తయారు చేసిన నీళ్లు వేస్తాం. ఇలా మనం క్రమం తప్పకుండా ఒకటి తర్వాత ఇంకొకటి వేయటం వలన మన మొక్కలు కూడా చాలా హ్యాపీగా ఉంటాయండి. నేను జీవామృతం ప్రతిసారి వెయ్యనండి. నేను నెల రోజులు మా తోటని పట్టించుకోలేదు కాబట్టి ఇవి కొంచెం డల్ అయ్యాయి కాబట్టి జీవామృతం వేస్తున్నాను. నాకు జీవామృతంతో ఎప్పుడు పని లేదండి, మన ఇంటి బూస్టే నాకు సరిపోతుంది. ఇలా మార్చి మార్చి వేయటం వలన కూడా మొక్కలు హ్యాపీగా ఉంటాయండి. ఒకే రకం అలవాటు చేయకూడదు. మనకి ఎలాగా ఒకే రకం మంచి నూనె వాడకూడదు, ఒకే రకం ఆకు కషాయం తాగకూడదు అని చెప్తున్నారో మొక్కలకే కూడా అంతేనండి. మనం మన పిల్లలకే ఫలానాది తినకూడదని చెప్తూ ఉంటాం కదండి, అలాగే మొక్కలకి కూడానండి కొన్ని ఉన్నాయి తినవలసినవి తినకూడని అంతే. ఇలాగే మనం తెలుసుకుంటూ ఉంటే కొంచెం మొక్కలు పెంచుకోవటానికి సులువవుతుంది. నేల మీద వాటికి అలాంటివి ఉండదండి. మొక్కలు కుండీల్లో వాటికి మాత్రం కాసంత వెనక ముందు చూసుకుని వేసుకోవాలి. అయితే ఇక మనం జీవామృతాన్ని ఎలా తయారు చేస్తున్నామో నేను చూసేద్దామా, వచ్చేయండి. 20 లీటర్లకి మనం వేయవలసిన పదార్థాలు 200 గ్రాముల శనగపిండి. శనగపిండే కాదండి, మనం అన్ని రకాల పిండిల్ని వాడుకోవచ్చు. ఉలవ పిండి కూడా వాడచ్చు. వేయకూడని పిండ్లు సోయా పిండి, వేరుశనగ పిండి అండి. ఈ రెండు వేయకూడదు, కతిమ అన్నీ వేసుకోవచ్చు. 200 గ్రాములు బెల్లం. మనకే పుట్టమట్టి అంటున్నారండి, మన గార్డెన్లో మట్టి వేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆర్గానిక్గా పండించుకున్న పంట కాబట్టి మనకే నేలలో ఏమాత్రం కూడా కెమికల్ వాడం కాబట్టి మన గార్డెన్లో సాయిల్ వేసేసుకోవచ్చండి. అదే పొలాన్ని వేసుకునేవారైతే వ్యవసాయంలో మందులు కొడతారు కాబట్టి అది వాడొద్దు అంటారు. పుట్టమట్టి కానీ గట్టుమట్టి కానీ వాడొచ్చు అంటారు. మన గార్డెన్లో చక్కటి పుట్టమట్టి లాంటి మట్టి అండి మన గార్డెన్. తర్వాత ఇదిగోనండి ఒక అర లీటర్ గోమూత్రం తీసుకున్నానండి. మనకి ఇది 20 లీటర్లకే సరిపోతుంది. అయితే చాలామంది చాలా పాతది ఉండాలి అంటున్నారు. నిజంగా మనకి పాతది ఉంటే వాడుకోండి, లేదంటే మాత్రం మనం అప్పటికప్పుడు ప్రెస్ కూడా వాడుకోవచ్చు. అంటే దీనిలోని వేడి చేసే గుణం ఉంటుందండి. పాత దయ్యి కొలిది సలవ చేస్తుంది అని అన్న ఉద్దేశంతో చెప్తారు. మనం ఇప్పుడు వేసేది కూడా వేసవి కాలం కాదు కాబట్టి పర్వాలేదు. మనకి 3 రోజులు ప్రాసెస్లోని ఎలాంటిది కూడా ఏమీ ఇబ్బంది లేదండి. మీరు కంగారు పడిపోకండి. ప్రతి ఒక్కరూ పాతదే కావాలని ఎక్కడెక్కడికో వెళ్ళి ఎవరో చెప్తే పాతదే కొనటానికి చాలా డబ్బులు ఖర్చు పెట్టి, అసలు గోమూత్రమే కాదండి అది, అలాంటిది కూడా అమ్మేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఆన్లైన్లోని. మీరు కొంచెం తెలుసుకుని పర్వాలేదు అనుకున్న నమ్మకం అయిన దిక్కును కొనుక్కోండి. లేదంటే ఎవరికైనా 100, 50 ఇచ్చి పాలు అమ్మేవాళ్ళ దగ్గరని తీసుకుంటే మంచిదని నా సలహా అండి. నేనైతే ఇది నేనే వెళ్ళి పట్టిన గోమూత్రం అండి. నాకు ఇది చానాలు అయిపోయింది, కానీ అప్పటికప్పుడు తెచ్చి కూడా నేను వాడుకున్నాను. వాడాక కూడా మా తోట చాలా బాగుంది. మీరేం కంగారు పడద్దు. అర లీటర్ తీసుకున్నానండి, లీటర్ వరకు తీసుకోవచ్చు. కానీ నాకు ఇది దొరకదండి. ఇది దొరకకే నేను జీవామృతం చెయ్యను, అందుకే ఓడబ్ల్యూడిసితో వాడుకుంటాను. ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకుందాము. అయితే పేడ కూడా చాలామంది ఏమంటున్నారు అంటే పేడ పచ్చి పేడ ఆ వేళ వేసిందే కావాలి అంటున్నారండి. అదేం లేదండి, వారం రోజుల లోపు వాడుకోవచ్చు. వారం తర్వాత వాడితే పేడ పురుగు ఉంటుంది అన్న ఉద్దేశంతో వాడొద్దు అంటాము. కానీ ఒక రోజు 2 రోజులు మీకు కుదిరినంత వరకు వాడుకోండి. నేనైతే ఇవాళకి 4 రోజులు అయిందండి, అదే వాడుతున్నా. ఇదిగోనండి, మనం 3 రోజుల క్రితం తయారు చేసిన ఓడబ్ల్యూడిసిలో పేడ. ఇది ఇలా పేడ ఎలాగైతే నిలవ ఉంటే వాసన వస్తుందో అలా వాసన వస్తూ ఉంటుందండి. అయితే అంత ఇబ్బంది అయితే కాదు, కానీ అలవాటు లేని వాళ్ళకి కొంచెం ఇది ఇబ్బందిగానే ఉంటుంది. అయితే ఈ స్మెల్ నచ్చని వారు చక్కగా ఇలా జీవామృతం చేసుకోండి. జీవామృతం వాసన అయితే రాదండి. ఒక తాటి పండు వాసన, బాగా మిగల ముగ్గుపోయిన పళ్ళు వాసన అయితే వస్తుందండి 3 రోజుల తర్వాత. మనం ఇక్కడ 20 లీటర్లు తీసుకున్నామండి నీళ్ళైతేని. 20 లీటర్ల నీళ్ళకి మనం ఇక్కడ 1 కేజీ పేడ అయితే తీసుకుందామండి. ఇదిగోనండి, నాకైతే ఈ పేడ నేను నేరుగా వేసేస్తున్నాను, కలిపేసుకుందాము. 1 కేజీ సరిపోతుందండి, మన తోట అంతటికీ కూడా సరిపోతుంది. అయితే దీంట్లో మనం బెల్లానికి బదులు చెరుకు రసం వేసుకోవచ్చు. కానీ చెరుకు రసం అంటే కష్టం కదండి, మనకు బెల్లమే సులువు. నల్ల బెల్లమే కావాలి అంటున్నారు. అసలు అదేం అవసరం లేదండి, దొరికితే మీరు నల్ల బెల్లం వాడుకోండి. కానీ మన ఇంట్లో పాడైపోయిన బెల్లాన్ని కూడా వాడచ్చు. నేనైతే మరి మేము వాడే బెల్లమేనండి.
నేను ఆల్రెడీ ఆర్గానిక్ బెల్లం వాడతాను, కానీ ఇంట్లో ఇప్పుడు అవసరానికి మామూలు బెల్లమే ఉంది, అదే వేసేస్తున్నా. మీకు చెప్తున్నాను కదండి, ఇదే వెయ్యాలని ఏం లేదండి, ఏ బెల్లమైనా వేసుకోవచ్చు. చక్కగా ఇలా కలిపేసాను కదండి. మనకే అప్పటికప్పుడు కావాలంటే అందరికీ ఎలా సాధ్యమవుతుందండి? మనకు వారం రోజుల లోపు పేడైతే బాగుంటుంది, పర్వాలేదు. నాకు ఇది 4 రోజుల క్రితం పేడండి. వాసన అది పురుగు కానీ ఏమీ లేదు, బాగానే ఉంది. ఇదేనండి మట్టి అయితే వేసేస్తున్నాను. అలానే శనగపిండి కూడా వేసేస్తున్నాను. ఇందులో కొంచెం సోడిపిండి కలిసింది కొద్దిగాని, అది కూడా వేసేసాను. అలానే మనం గోమూత్రం కూడా వేసేస్తున్నానండి. కొంచెం ఉంచుదాము, ఏదన్నా పురుగులు వచ్చాయనుకోండి మనం స్ప్రే చేయడానికి చాలా మంచి ఉపయోగకరంగా ఉంటుంది. అలానే బెల్లం వేసేస్తున్నాను. 200 గ్రాములు బెల్లానికి నేను పావు కేజీ వేసేసానండి. అలానే మనం బెల్లానికి బదులు తీయటి పళ్ళు కూడా వేయొచ్చు అంటున్నారు. నేనైతే ఈ బొబ్బాయి ఉందండి మన తోటలో, మన పెరటి తోటలో పండిన పండు, తీయటి పళ్ళు వేయొచ్చు, ఉంది కదా వేస్తున్నాను. అలాగే చాలా పళ్ళు అయితే ఉన్నాయండి. దీన్ని కూడా నేను ఏం చేస్తానో కూడా మీకు నేను వీడియోలో నేను చెప్తానండి. ఇలా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని 48 గంటలు ఇది మనకి ఉంటే సరిపోతుంది, మూడో రోజున వాడేయచ్చు. అయితే చాలామందికి వాటర్ ప్రాబ్లం ఉంటుంది కదండి, ఎక్కువ ఇది మన కాలువ నీళ్ళు కానీ నూతి నీళ్ళు కానీ వాడుకుంటే మంచిది. అయితే మీరు కుళాయి నీళ్ళు వాడాలి అనుకున్నవారు ఒక 5-6 రోజులైనా పట్టిన నీళ్ళైతే మంచిదని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే బీసింగ్ కలుస్తుంది కదండి అప్పుడప్పుడు కుళాయి నీళ్ళు, అందుకని. చూశారు కదండి, మనం ఒక కర్ర సహాయంతో దీన్ని ప్రతిరోజు ఒకే దిశలో, సవ్య దిశలో ఇలా మనం కలుపుతూ ఉండాలి. ఉదయం కానీ సాయంకాలం కానీ వేస్తే మంచిది. మా తోటకైతే ఇది చాలండి. మీకు మరోసారి చెప్తున్నాను, 200 గ్రాముల బెల్లం, 200 గ్రాముల పప్పుల పిండి, ఒక గుప్పుడంత పుట్టమట్టి లేదా ఆర్గానిక్ మట్టి, తర్వాత అర లీటరు మన ఆవు పంచకం అంటే గోమూత్రం, ఇలా నీళ్ళు ఇలా వేసి 48 గంటల్లో మనం ఇది వాడుకోవచ్చండి. అప్పుడు కూడా 1 లీటర్కే 10 లీటర్ల నీళ్లు చిన్న మొక్కలకే, 1 లీటర్కే 5 లీటర్ల నీళ్లు పెద్ద మొక్కలకే ఇలా వేసుకుని మన మొక్కలకి. అలానే మనకే 200 లీటర్లకే కొలత చెప్పండి అంటున్నారండి. 200 లీటర్ల డ్రమ్ముకి మనం 10 కేజీలు పేడ, 2 కేజీల శనగపిండి, 2 కేజీల బెల్లం.
అలా వేసుకునండి మనం ఇలా తయారు చేసుకోవచ్చు. దానికి 5 లీటర్ల నుంచి 10 లీటర్ల వరకు గోమూత్రం వాడచ్చు. అయితే మీకు దొరికితే పాత వేసుకోండి. పాత అంటే మనకి ఒక 3 నెలలు 4 నెలలదైనా పర్వాలేదండి. మీరు అసలు చాలామంది చాలా కంగారు పడిపోతున్నారు, పాత ఎలా దొరుకుతుందండి మాధవి గారు అంటున్నారు. దొరికితే వాడుకోండి, దొరకకపోయినా పర్వాలేదు. అప్పటికప్పుడు పట్టుకుని కూడా మనం వీటికి ఇందులో వేసుకోవచ్చండి. మీరు అస్సలు కంగారు పడద్దు, మన మొక్కలకి ఏ ప్రమాదం జరగదు. మనం చేసేది మంచి పని, ఏమీ పర్వాలేదండి, చక్కగా వాడుకోండి. మీకు దొరికితే ఓకే. నాటు ఆవే కావాలి అంటున్నారండి. ఒకవేళ నాటు ఆవు దొరకకపోయినా మనం వేరే ఆవైనా పర్వాలేదండి. నేను ఈ గేదె పేడతో కూడా చక్కగా నేను ఇది చేశానండి. మా మొక్కలకి రిజల్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అయితే ఈ పచ్చిపేడ దొరికినప్పుడు ఇది ఇలా చేసుకోండి. మనం ఘనజీవామృతమే చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనకు పేడ దొరికినప్పుడు ఇలా చేసుకోండి. చేసుకుని వీటిని ఎలా ఉపయోగించాలో కూడా నేను మరో వీడియోలో చెప్తాను. ఇలా చేసుకుంటే చక్కగా మన మొక్కలకి ఏది దొరుకుతుందండి. మీరు పరుగులు పెట్టొద్దు. ఏదో కొత్తలో పరుగులు పెడతారు, ఆ తర్వాత బాబు మా వల్ల కాదని వదిలేస్తారు. అలా వదలకూడదనే నేను ఇన్ని రకాలుగా చెప్తున్నాను. మనం ఏదైనా సరేనండి, మనకు సులువు అనిపిస్తే ఇంకొక 10 సంవత్సరాలు పెంచుకోగలుగుతాం. మనకు కష్టం అనిపిస్తే ఇక్కడితోటే వదిలేస్తాం. అందుకే నాకు ఏది కుదిరితే చేస్తానండి. నాకు ఈ పేడ తేవాలంటే మా వారు ఏదో దయతలిచి తెచ్చారు కాబట్టి నేను ఇక్కడ చేస్తున్నాను. అందుకే నాకు ఏది దొరికితే అది వాడుకుంటానండి. ఇది లేదు అది లేదు అని అనను. ఇదే కాదండి, ఈ అలవాటు సంసారంలో కూడా మనం నేర్చుకోవాలి. అది లేదు పక్కింటి వాళ్ళకి హారం ఉంది మాకు లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళకే బంగారపు హారం ఉంటే మనకే పూసల హారం ఉంటుంది, అంతే. అంతేకాని వాళ్ళకంటే అందంగా తీర్చిదిద్దుకోవాలే కానీ లేదని బాధపడకూడదు. నేను ఇంతేనండి, మరి నేను ఇలానే ఉంటాను. నా పద్ధతులు కూడా ఇలాగే ఉంటాయి. ఇలా వీటినండి ఇలా ఎండబెట్టేసుకునండి, నీడనే చెట్టు నేను నెడతాను. వీటిని మనం అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. చూసారు కదా, మనకి 200 డ్రమ్ముకి మాత్రం 2 కేజీల బెల్లం, 2 కేజీల పప్పుల పిండి, 5 లీటర్ల ఆవు మూత్రం, మన పుట్టమట్టి ఒక కేజీ వరకు ఉంటే సరిపోతుందండి. పేడ మాత్రం 10 కేజీలు పేడ కావాలి. ఇలా అయితే టెర్రస్ గార్డెన్కి అంత అవసరం లేదండి, మనకి ఇదే సరిపోతుంది. మరోసారి మరోటి చేసుకుందాం, ఇదే ఒకేసారి చేసుకునే కంటే మరోసారి మరోటి చేసుకుందాం. ఈ బొబ్బాయి కాయలు ఉన్నాయి కదండి మన పెరట్లోని, చెట్టు నిండా కాయలు అయిపోయినాయి. నేనైతే ఆ కాయల్ని చిన్న చిన్న కాయలను కోసేసానండి. దాన్ని కూడా ఎలా చేయొచ్చు నేను వీడియో చెప్తానండి. ముగ్గనివ్వండి, అలా ముగ్గాక చేద్దాం. చూసారు కదండి, జీవామృతం 48 గంటల్లో ఇది తయారైపోతుంది. తయారయ్యాక 1 లీటర్ జీవామృతానికి మనం 10 లీటర్ల నీళ్ళు వేసుకోవచ్చండి. చిన్న మొక్కలకే, పెద్ద మొక్కలకైతే 5 లీటర్ల నీళ్ళు వేసుకోవచ్చు. చక్కగా రెడీ చేయొచ్చు. ఈ 1 కేజీ పచ్చిపేడండి, 200 గ్రాముల శనగపిండి, 200 గ్రాముల బెల్లం, ఒక గుప్పెడంత పుట్టమట్టి, ఒక అర లీటరు గోమూత్రం, ఇలా 20 లీటర్ల నీళ్ళు. ఇలా మనం 2 రోజులు పర్మెంట్ చేసుకుని మొక్కలకి 1 లీటర్కే ఒక 10 లీటర్ల చొప్పున మన మొక్కలకి ఇచ్చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేయటం వలన మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయి. మంచి బ్యాక్టీరియా మొక్కలకు అందుతుంది. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెండు కూడా నేను పెడదామండి. ఇది మనకి ఇక 10 రోజుల వరకు రోజుల్లో వాడుకోవచ్చు. ఇది మాత్రం 10 రోజుల వరకు వాడొచ్చండి, పర్వాలేదు. ఇది OWDCలో కలిపిన పేడ అంతేనండి, ఇంకేమీ వేయలేదు. ఇది మాత్రం 3 రోజుల తర్వాత వాడేయచ్చు. అయితే నేను ఇదే 3 రోజుల తర్వాత మనం వాడే విధానం ఇదండి. మనం చూసారా, 1 లీటర్కే 5 లీటర్ల పెద్ద మొక్కలకే చిన్న మొక్కలకే మనం 10 చొప్పున కలుపుతామండి. ఇలా మొక్కలకి ఇచ్చేయటమే, కొంచెం కొంచెం ఇద్దామండి, కిందకి రాకుండానే. ఇలా మొక్కల మీద కూడా వేయటం వలన పురుగులు రాకుండా ఉంటాయండి. ఇలా ముందుగా మనం వేసుకోవటం వలనండి పురుగులు రాకుండా ఉన్నాయంటే మన మొక్కలు హ్యాపీగా ఉంటాయి. ఎంత పలసగా వేసుకోండి, చూసారా, చిక్కగా మాత్రం వేయొద్దు. మా మొక్కలు డల్గా ఉండటం వలన నేను ఈ పేడని ఉపయోగిస్తున్నానండి. పేడ దొరకలేదు అని బాధపడద్దు. మన ఇంట్లో కిచెన్ వేస్ట్ ఉంటే చాలండి, అన్ని మొక్కలు కూడా హ్యాపీగా ఉంటాయి. చాలామంది ఆవు పేడే కావాలి, ఆవు ఎరువే కావాలని కంగారు పడుతున్నారండి. అలా కంగారు పడకండి, అవి లేకుండా కూడా మన మొక్కలను పెంచుకోవచ్చు. నేనైతేనండి జీవామృతాన్ని చెయ్యకుండానే మొక్కలను పెంచానండి. నిజం చెప్తున్నాను, నేను ఒక 6 నెలలకో సంవత్సరానికో వేస్తానండి. ఈ గోవు సంబంధించిన గోమూత్రం దొరక్కే నేను చేసుకోను. ఇది లేకుండా కూడా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. మన తోటలో చూస్తున్నారు కదా, ఏం తక్కువండి అంటే జీవామృతం, ఘనజీవామృతం లేకపోతే మొక్కలను పెంచుకోలేమా? చక్కగా పెంచవచ్చు.
ఇది దానికి ఉదాహరణే మా తోట అండి. మీరు చూస్తున్నారు కదా, ఏమీ రూపాయి పెట్టి బయట ఏమీ కొనకుండా కూడా నేను ఇవాళ ఈ మొక్కలు ఇంత బాగా చేస్తున్నాను. మీరు అన్నీ తెచ్చుకుని ఇంకా పెంచుకుంటే నాకు కాసే 4 కాయల్లో మీకు ఇంకో 10 కాయలు కాస్తుంది. అయితే దొరికిన వారు కొనుక్కోండి, దొరకని వారు మాత్రం దాని గురించి బాధపడొద్దు. ఎన్ని వస్తే అన్నీ వస్తాయి, అలా పెంచుకుందాము. కొనుక్కునే వారికి కొనుక్కోవద్దని నేను చెప్పనండి, కానీ కొనుక్కోలేని వారు నాలా పెంచుకుంటారని నేను వీడియోలో వివరిస్తాను. అయితే నెలకొక్కసారి ఈ జీవామృతం చేసుకుంటే అండి మొక్కలు చాలా గ్రీన్గా ఉంటాయి. ఇవి లేకుండా కూడా మనం OWDC చేసుకుని వీటితో సమానంగా మన మొక్కలకే పోషకాలు ఇవ్వచ్చు. నాకైతే అది సులువు అనిపిస్తుందండి, ఎప్పుడు మా తోటలో ఉంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. తెలియనివి ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. లోకా సంస్థ సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చిన్నారులు బాయ్.